అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, సారాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగర్ను అబ్రహాం మీదకు త్రోయుట. బైబిల్లో వచ్చేసి ఆదికాండము ఇరవయో అధ్యాయము పది పదకొండు నుంచి పదమూడు వచనాలు సారాయి గురించి ఇప్పుడు చెప్తున్నా. ప్రతి ఒక్కరు వినండి కరెక్ట్గా, బైబిల్ను పాటించేటోళ్ళు. ఈమె తండ్రి మరియు అబ్రహాం తండ్రి ఒక్కరే అని సారాయి. ఈమె తండ్రి మరియు అబ్రహాం తండ్రి ఒక్కరే. అతని పేరు తేరాహు, కానీ తల్లులు మాత్రం వేరు. ఆదికాండము ఇరవయో అధ్యాయము పదకొండు నుంచి పదమూడు. వరుసగా అన్నా చెల్లెళ్ళు అయిన వీరిద్దరూ అబ్రహాం సారాయి వివాహం చేసుకుని భార్యాభర్తలు అయ్యారు. ఇది ప్రజలకు ఏమి బోధిస్తుంది? ఏం బోధిస్తుంది ఇది ప్రజలకు? అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం అని బోధిస్తుంది. ఇది బైబిల్ పాటించేటోళ్ళు ఖచ్చితంగా అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవాలని దీంట్లో బైబిల్లో ఉంది. అది మీరు ఎలా పాటిస్తారో మనకు తెలియదు. ఈమె దక్షిణ ఈజిప్టు. ఇది ఇది దేంట్లో వచ్చే బైబిల్లో వచ్చేసి ఆదికాండము పన్నెండవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనాలు చూస్తే మీకు తెలుస్తుంది నేను చెప్పేది. లో ఆ దేశపు రాజు ఫెరో వద్ద మరియు గేరార్ దేశంలో రాజైన అబిమేలేకు ఆదికాండము ఇరవయో అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనాలు. తాను మరియు అబ్రహాము అన్నా చెల్లెలమని చెప్పి తన భర్త అబ్రహాం చే ఆ రాజులకు తాను తార్చబడినది. బదులుగా ఆ రాజు అబ్రహామునకు మంచి బహుమతులు ఇవ్వగా అవి అతను స్వీకరించి అక్కడి ప్రజలు అన్నా చెల్లెళ్ళ బంధాన్ని గౌరవిస్తారు. కానీ వీరు మాత్రం బరి తెగించి భార్యాభర్తలు అయ్యారు. ఇది వీరి సంస్కృతి. ఈ సంస్కృతి తమ సంస్కృతిగా స్వీకరించిన పాశ్చాత్యులు వావి వరుసలు లేకుండా వైవాహిక బంధం విలువలు లేక మానసిక క్షోభ పొందుతున్నారు. సారాయి తనకు పిల్లలు లేరని తన బానిస హాగర్ను అబ్రహాం భార్యగా చేసి ఆమె ద్వారా ఇస్మాయిల్ అనే కొడుకు కలుగగా తర్వాత తనకు ఇస్సాకు అనే కొడుకు పుట్టినప్పుడు ఈర్ష్యతో హాగర్ను తన ఎనిమిది సంవత్సరాల చిన్న కొడుకుతో సహా ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు బెయేర్షెబా అనే ఎడారిలో ఆకలి దప్పులతో చచ్చే విధంగా తన భర్తచే వదిలివేసేటట్లు చేసిన కఠినాత్మురాలు సారాయి. ఎవరిని వదిలివేసేలా చేసింది? ఆకలి దప్పికలతో చచ్చేలా చేసింది ఎవరినంటే హాగర్ను ఎడారి ప్రదేశంలో వదిలేయమని చెప్పింది. ఎవరు చెప్పిండ్రు? సారాయి అబ్రహాంతో.
అబ్రహాం లాగా సారాయి తన భర్త అబ్రహాంతో సెక్స్ చేయుటకు హాగర్ను అబ్రహాం మీదకు త్రోయుట. ఇదంతా బైబిల్లో ఉంది, నా సొంతంగా ఏం చెప్పటంలే, ఇదంతా బైబిల్లో ఉండేదే నేను చెప్పింది. బైబిల్లో ప్రతి ఒక్కరూ బైబిల్ను పూర్తిగా చదవండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నది చూడు, సారా ఏం చేస్తుందంటే హాగర్ను అబ్రహాం మీదకి దోస్తుంది. ఏడు ఈజిప్టు బానిస ఈమె హాగరు. బానిస అంటే పనిచేయనీకి వచ్చింది, పని మనిషిని. ఈజిప్ట్ యొక్క పని మనిషి అబ్రహాము సారా ఇంట్లో పనిచేస్తుంటుంది. పనిచేసేటప్పుడు సారాయికి పిల్లలు ఉండరు. ఎన్నాళ్ళు సెక్స్ చేసినా సారాయితో అబ్రహాము. అప్పుడు ఏం చేస్తుందంటే, నాకు పిల్లలు కావాలి, మన పిల్లలు లేని వాళ్ళు అంటున్నారు అంటే, అప్పుడు ఏం చేస్తుందంటే ఆ పని మనిషిని తీసుకొని వచ్చి సారాయి అబ్రహాం మీదకి దోస్తుంది. అప్పుడు అబ్రహాము హాగర్ను సెక్స్ చేస్తే, అప్పుడు అబ్రహాము హాగర్ను సెక్స్ చేస్తే పిల్లలు పుడతారు. ఫస్ట్ సంతానం ఎవరంటే, పిల్లలు పుట్టిన తర్వాత కొన్నాళ్ళకు మళ్ళీ సారాయికి అబ్రహాంకు పిల్లలు పుడతారు. పుట్టిన తర్వాత ఈర్ష్యతో తట్టుకోలేక మన ఇది ఉంది కదా సారాయి, అబ్రహాంకు చెప్పి నువ్వు వాళ్ళను ఆకలి దప్పికలతో చచ్చే విధంగా ఎడారి ప్రదేశంలో దూరంగా తీసుకుపోయి వదిలిపెట్టేయని చెబుతుంది. ఎవరు? సారాయి అబ్రహాంతో చెప్పినప్పుడు వదిలేస్తారు. ఇది మన బైబిల్లో విష సంస్కృతి. ఆమె పని ఏదో ఆమె వచ్చింది పని మనిషిగా చేసుకుంటుంది. పిల్లలు లేరని ఇలా చేసి పిల్లలు పుట్టిన తర్వాత ఎడారి ప్రదేశంలో చేస్తుంది. సారాయి హాగరు అబ్రహాం. అందుకే చాలామంది అంటారు క్రైస్తవము ఇస్లాము, ఇది క్రైస్తవులు ముస్లింలు ఇద్దరు వచ్చేసి అబ్రహాం సంతానం అంటారు. అబ్రహాం సంతానం అనేది ఎందుకంటే ఎందుకే ఆ హాగర్ సంతానం వచ్చేసి ముస్లింలు, ఇంకొచ్చేసి సారాయి సంతానం వచ్చేసి క్రైస్తవులు. వీళ్ళిద్దరు వేరు వేరేం కాదు, ఇద్దరు ఒకరే. వీళ్ళిద్దరికి తండ్రి ఎవరంటే అబ్రహామే. వీళ్ళిద్దరు భార్యలకు. ఇంకా జరిగింది కదా, మీకు ఇంకా చెప్తా, ఇంకా చాలా ఉంది స్టోరీ. హాగరు హాగర్ను ఎలా ఎడారి ప్రదేశంలో వదిలిపెట్టమని చెప్పింది, ఎలా వదిలిపెట్టిండ్రు అది మీకు చెప్తా. హాగర్ ఆదికాండము పదహారవ అధ్యాయంలో ఒకటి నుంచి పదహారు వచనాలు. హాగరు ఆదికాండము పదహారవ అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనాలు. అబ్రహామునకు తన వల్ల పిల్లలు కలగలేదని సారాయి హాగర్ను తన ఈజిప్టు బానిసను తన భర్తతో సంభోగం చేసి పిల్లలను కనమని ప్రోత్సహిస్తుంది. ఆమె ద్వారా అబ్రహాము ఇస్మాయిల్ అనే పుత్రుణ్ణి కనేను. ఆ విధంగా హాగరు ద్వారా అబ్రహాంకు ఇస్మాయిల్ అనే పుత్రుణ్ణి కనేను. కొంతకాలానికి అబ్రహామునకు సారాయికి ఇస్సాకు అనే అనేవాడు పుట్టేను. అబ్రహాము సారాయి ఈర్ష్యపు మాటలను విని అమాయకురాలైన హాగర్ను ఆమె కుమారుడు ఇస్మాయిల్ను ఆకలి దప్పులతో చ చనిపోయే విధంగా బయేర్షెబా అనే ఎడారిలో యెహోవా సలహా మీద వదిలివేశాను. ఆదికాండము, బైబిల్లో ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాలు. బయే బయర్షెబా బయర్షెబా ఎడారిలో హాగర్ను ఇస్మాయిల్ దిక్కులేక తిరుగుట. ఏ ఎడారిలో వచ్చేసి హాగరు ఇస్మాయిల్ ఉన్నారంటే బయర్షెబా బయ బయర్షెబా ఎడారిలో హాగరు ఇస్మాయిల్ దిక్కులేక తిరుగుట. హాగరు ఇస్మాయిల్, హాగరుకు పుట్టిన కొడుకే ఇస్మాయిల్. తర్వాత సారాయికి పుట్టిన వాడే ఇస్సాకు. అబ్రహాము ఇస్సాకు చూడండి ఇక్కడ మీకు ఉంటుంది. అబ్రహాము ఇస్సాకు ఎవరు? ఇస్సాకు ఎవడేడు మీకు అర్థమైందా? ఇస్సాకు అంటోడు ఎవరంటే సారాయికి పుట్టినోడు, రెండో రెండో సంతానము ఇస్సాకు. ఎవరికి? హాగరుకు మొదటి సంతానం. హాగరుకు ఎవరు పుట్టిందంటే ఇక్కడనే ఉంది ఇస్మాయిల్. హాగరుకు ఇస్మాయిల్ అయితే సారాయికి వచ్చేసి ఇస్సాకు. ఇక్కడ ఉన్నది చూడు మీకు, అబ్రహాము మరియు ఇస్సాకు. ఎవరి సలహాతో హాగర్ను మరియు ఇస్ ఇస్మాయిల్ను ఎడారి ప్రదేశంలో వదిలిపెట్టిందంటే యెహోవా సలహా మీద. వీళ్ళు ఏ ఎడారిలో వదిలిపెట్టిండ్రంటే హాగర్ను ఇస్మాయిల్ను బయర్షెబా అనే ఎడారిలో ఇలా దూరంగా తీసుకొని పోయి వదిలిపెడతాడు అబ్రహాము. ఇది చూడండి మీరు, మొదటి సంతానం ఎవరు అంటారు? చాలామంది అంటారు మొదటి సంతానము ముస్లింలా లేకపోతే క్రైస్తవులా అని చాలామంది అంటారు. ఎవరికి? అబ్రహాముకు. అబ్రహాంకు మొదటి సంతానం ఎవరంటే ఈజిప్టు బానిస అయినటువంటి హాగరుకు వచ్చేసి మన ఇస్మాయిలు. తర్వాత వచ్చేసి సారాయి, అబ్రహాం భార్య అయినటువంటి సారాయి, ఫస్ట్ చేసుకున్న భార్య అబ్రహాం భార్య అయినటువంటి సారాయికి హాగరుకు పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి పుడతారు ఇస్సాకు కొన్నాళ్ళకు. అంటే ఈజిప్టు బాని బానిస అయినటువంటి హాగరుకు పిల్లలు పుట్టిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ సారాయికి ఇస్సాకు అనేవాడు పుడతాడు.
ఇది మొదటి సంతానం ఎవరంటే అబ్రహాంకు ముస్లింలే. ముస్లింలు ఎందుకవుతారంటే మొదటి సంతానము సారాయికి పిల్లలు లేరు కాబట్టి సారాయే కదా ఆమెను ఈజిప్ట్ బానిస అయినటువంటి మన హాగర్ను అంటే అబ్రహాం మీదకి పంపించింది. అబ్రహాము చేస్తే సెక్స్ చేస్తే హాగర్ను ఇస్మాయిల్ను సెక్స్ చే అప్పుడు ఇస్మాయిల్ పుడతాడు. ఇది ఇక్కడ ఉండేది ఈ బైబిల్లో. మొదటి సంతానం వచ్చేసి ముస్లింలు అబ్రహాంకు, రెండో సంతానం వచ్చేసి వచ్చేసి మన ముస్లిం వీళ్ళు క్రైస్తవులు. అబ్రహాంకు రెండో సంతానం వచ్చేసి క్రిస్టియన్లు, మొదటి సంతానం వచ్చేసి ముస్లింలు. ఇది అబ్రహాం చేసుకున్న మొదటి భార్యకు పిల్లలు ఉండరు. పిల్లలు ఉండకపోతే ఇంకా పని మనిషితో ఆమె ఇంకా నాకు పిల్లలు లేరు, నువ్వు నా భార్య నా మొగుడైనటువంటి అబ్రహాంతో సంభోగం చేయి, సంభోగం చేస్తే ఇంకా పిల్లలన్న ఉండరు అని చేపిస్తుంది. అప్పుడు మొదటిగా పుడతారు ఈజిప్ట్ బానిస అయినటువంటి హాగరుకు ఇస్మాయిల్ అనే కొడుకు. ఆ ఇస్మాయిల్ ఇస్మాయిల్ సంతానం వచ్చేసి ముస్లింలు, ఇస్సాకు సంతానం వచ్చేసి క్రైస్తవులు. అందరికీ వచ్చేసి ఇంకా చెప్తా చూస్తున్నా, బైబిల్లో చాలా చాలా రహస్యాలు ఉన్నవి. ఇంకా ఇప్పుడు ఇస్సాకు గురించి ఇస్సాకు గురించి మీకు చెప్తా, తర్వాత ఈ చాప్టర్ అయిపోతుంది. ఇతను సారాయి అబ్రహాములకు ఆలస్యంగా పుట్టిన కొడుకు. ఇతను పుట్టేటప్పుడు అబ్రహాంకు వందేండ్లు, సారాయికి తొంభై ఏండ్లు. ఇతనిని తనకు బలి ఇవ్వమని యెహోవా అబ్రహామును కోరితే ఆ విధంగా ఇవ్వటానికి అబ్రహాము సిద్ధపడగా దేవదూత వచ్చి ఇస్సాకు బదులుగా గొర్రెను బలి ఇవ్వమని చెప్పేనట. ఇస్సాకు తన తండ్రి అబ్రహాము యొక్క తమ్ముడు నహోరుకి ఇంకో తమ్ముడు హరాను కూతురు మిల్కాకి పుట్టిన బేతుల్, వీడు ఇస్సాకుకు అన్నవరుస కుమార్తె రెబెకాను పెళ్లాడేను. ఇది కూడా తండ్రి కూతుర్ల వరసే. ఇతను కూడా గెరార్ దేశంలో బతకటానికి వెళ్ళి తన తండ్రి అబ్రహాం లాగానే తన భార్య రెబెకా తన చెల్లెలని చెల్లెలని అబద్ధం చెప్పేను. ఆదికాండము ఆదికాండంలో ఇరవై ఆరో అధ్యాయము ఆరు నుంచి పది. తర్వాత ఆ దేశపు రాజు అబీమెలెకు నిజం తెలిసి ఇస్సాకును మందలించెను. ఇతనికి ఆలస్యంగా ఇద్దరు కవల పిల్లలు పుట్టిరి. ఆ ఇద్దరు పిల్లలు ఎవరంటే ఇసావు, రెండో వాడు వచ్చేసి యాకోబు.
అంటే ఇంకా తండ్రిలాగానే పుట్టిన కొడుకులు కూడా ఏం చేసిండ్రంటే భార్యలు అమ్ముకోవడం మొదలుపెట్టిండ్రు అది దేశపు రాజులకు. అన్నా చెల్లెళ్ళమని చెప్పుకున్నారు. అన్నా చెల్లెళ్ళే మొత్తము. మీకు ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఎక్కడ అంటే ఇది కాదు నేను చూపించేది, నేను మీకు చూపిస్తా. చాలా రహస్యాలు ఉన్నాయి దీంట్లో. అబ్రహాము ఇస్సాకు, అబ్రహాం ఇస్సాకు ఇందా చూపించాను కదా మీకు. మళ్ళీ చెప్తా మీకు ఇది కొంచెము, ఇది ఇస్సాకు గురించి మళ్ళీ చెప్తా. ఇస్సాకు వచ్చేసి సారాయికి పుట్టిన సారాయికి పుట్టిన వ్యక్తే ఇస్సాకు. అబ్రహాము మొదటి భార్యకు పిల్లలు లేక తొంభై వందేండ్లకు అబ్రహాము, తొంభై ఏండ్లకు పుట్టిన వ్యక్తి ఎవరంటే ఇస్సాకు. ఇస్సాకు ఇతను సారాయి అబ్రహాములకు ఆలస్యంగా పుట్టిన కొడుకు. ఇతను పుట్టేటప్పుడు అబ్రహాంకు వందేండ్లు, సారాయికి తొంభై ఏండ్లు. ఇతనిని తనకు బలి ఇవ్వమని యెహోవా అబ్రహామును కోరితే ఆ విధంగా ఇవ్వటానికి అబ్రహాము సిద్ధపడగా దేవదూత వచ్చి ఇస్సాకు బదులు గొర్రెను బలి ఇవ్వమని చెప్పేనట. ఇస్సాకు తండ్రి అబ్రహాము యొక్క తమ్ముడు నహోరుకి ఇంకో తమ్ముడు హరాను కూతురు మిల్కాకి పుట్టిన బేతూల్. వీడు ఇస్సాకు అన్న వరుస. ఎవరు ఇస్సాకు అన్న వరుస అంటే కుమార్తె రెబెకాను పెళ్ళాడాను. ఇది కూడా తండ్రి కూతుళ్ళ వరసే. ఆహా. ఇతను కూడా గెరారు దేశంలో బ్రతకటానికి వెళ్ళి తన తండ్రి అబ్రహాం లాగానే తన భార్య రెబెకాను తన చెల్లెలని అబద్ధం చెప్పాను. ఆదికాండము, బైబిల్లో ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరు నుంచి పదం పది వచనాలు చదివితే మీకు బైబిల్లో తెలుస్తుంది. ఎవరెవరు అమ్ముకున్నది ఏమేం కథనో మీకు తెలుస్తుంది. ఎవరు తర్వాత ఆ దేశపు రాజు అబిమేలుకు అభిమి అబిమిలేకు అబిమిలేకు నిజం తెలిసి ఇస్సాకును మందలించేను. ఇతనికి ఆలస్యంగా ఇద్దరు కవల పిల్లలు పుట్టిరి. ఎవరికి ఆలస్యంగా ఇద్దరు పిల్లలు పుట్టింది? ఇద్దరు అన్నాచెల్లెలు పెళ్లి చేసుకుంటే పుట్టిన వాళ్ళు ఎవరంటే ఇస్సావు ఇస్సావు యాకోబు. ఇది అయిపోయింది. ఇంకా చెప్తా మీకు. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అందరికీ మీ యొక్క అభిప్రాయాన్ని నేను చెప్పినా కదా ఇప్పుడు మీకు నేను చెప్పింది ఏంటంటే మీకు ఇప్పుడు ఆదికాండంలో వచ్చేసి పదహారు నుంచి పదహారవ అధ్యాయము ఒకటి నుంచి పదహారు వచనాలు చెప్పినా కదా మీకు. ఆ చెప్పిన దాంట్లో ఇస్సాకు గురించి ఇస్సాకు గురించి తర్వాత వచ్చేసి అబ్రహాం భార్యల గురించి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కామెంట్ కూడా చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ నేను చెప్పిన ఈ వచనాలు, బైబిల్లో నేను చెప్పిన వచనాలు మీరు కూడా బైబిల్ను పాటిస్తే పాటించండి. తర్వాత వచ్చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో లేదా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఇది యొక్క బైబిల్ యొక్క సంస్కృతి.